హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు మీరు చేసుకునే సబ్స్క్రైబ్, లైక్ మా మాకు ఎంతగానో ఉపయోగపడతాయండి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ ఏంటంటే aloo fry అండి. aloo fry అంటే ఇది రైస్లోకి, వేడివేడి అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ, పరోటాలా కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకుని పెద్ద మిర్చి, పచ్చిమిర్చి అయితే మూడు మిర్చి అయితే వేసుకున్నాను. రెండు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మనం హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఆలుగడ్డలు ఉడికించి బాగా పొట్టు తీసి బాగా స్మాష్ చేసి అయితే పెట్టుకున్నా. ఇందులో పసుపు అయితే వేసుకున్నాను. వంట రాని వాళ్ళు కూడా, స్టూడెంట్స్, బ్యాచిలర్స్ అయితే కూడా ఈ ఫ్రైని ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులోకైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్మాష్ చేసుకున్న బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం స్మాష్ చేసుకున్న ఆలు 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 ముద్దనైతే వేసేయాలి. ఆలు ముద్ద వేసి ఆ ఆయిల్ ఆ ఆయిల్తోనే వాటర్ వేయకుండా కింద మాడుకు అడుగు అంటకుండా మనం కలబెట్టుకుంటూ ఉండాలి ఆలుని. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఆలు వేసేసినాను, తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. గరం మసాలా కూడా కొంచెం వేసుకున్నాను. కారం దా ఇది ధనియాల పొడి అయితే కొంచెం వేసుకుని చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఈ టిప్ ఈ డిష్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తెలుసు, ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి.